ఈ జీవులు కనిపించలేనే నిన్ను సర్దుతున్నవి. అమ్మా, నీ అందమునకు, నీ చందమునకు, నీ విద్యకు, నీ తెలివికి ఒక్క లోటు లేని ఎడలా ఈ పాటికి లక్షలు లక్షలకేం కరి మేము కోట్లు గడించిన
అమ్మా లేకపోతే చెప్పను పో అమ్మా.
వీళ్ళల్లో నిన్నెవరన్నా అంతే చెప్పవే, నా మంచం కోడి కట్టేస్తాడా సన్న తెలియదు అనుకుంటున్నారేమో.
అమ్మా, ఈ ఊరి కుర్రాళ్ళందరూ నన్ను చూసి చిత్ర అమ్మాయి చేస్తుంది, చిత్ర అమ్మాయి అల్లరి పెడుతున్నారే.
పెద్దమ్మాయిని వదిలిపెట్టి చిన్నదాన్ని నిన్ను వదిలిపెట్టి నన్ను అడిగారా?
అవునమ్మా.
నన్ను అడిగారంటే వాళ్ళ కాస్తో కూస్తో కామశాస్త్రం గురించి తెలిసి ఉండాలి. ఎవరెవరా నన్ను అడిగింది? ఏ కొంచెం అవపడండి, పూర్తి అడ్రస్ రాసిస్తా. సరిగానమ్మా, ఎంతమంది అడిగారే?
అమ్మా ఒక్కరా ఇద్దరు ముగ్గురు అమ్మా, వంద మంది అడిగారే.
వంద మంది కాకపోతే వెయ్యి మంది అడిగినవి. అయినా ఏరుగుతుండని ఎంతమంది ముద్దు పెట్టుకునేది? అరుగుతుందా అరుగుతుందా? సరే సరే, ఈ మీద మట్టేవి
వాళ్ళందరూ కింద పడేసి అసలే కాలేజీ కుర్రోళ్ళంట. వాళ్ళు ముందు, నేను వెనక, నేను ముందు, వాళ్ళు వెనక, దెబ్బలు పడేసారు, బోర్లుగా పడిపోయినాయి.
బోర్ల పడితే ఎదరు కావాలి బట్టి వెనక ఈపుని ఎందుకైంది?
అదే నీ అనుమానం అమ్మా. ముందు బోర్లుగా పడి మళ్ళీ ఎలికలు తిరిగానే.
అబద్ధం చెప్పినా అతికినట్టు ఉండాలని. నిన్ను అక్కకంటే హై క్లాస్ టికెట్ చేద్దామనుకున్నా బొత్తిగా ఈ ఊళ్ళో నువ్వు నేల టికెట్ అయిపోతున్నావు. సరే సర్లే, నువ్వు వెళ్ళిన సంగతి ఏమైంది?
అమ్మా ఇంతకు ముందు నేను వాకిట్లో ఉంటే ఎవరో పెద్ద శెట్టి గారు కొడుకంటే సుబ్బిశెట్టి గారే నన్ను చూసి అమ్మా కింది నుంచి పైకి, పై నుంచి కిందికి ఏ గదిగా ఏ గదిగా చూసారే.
అసలే పిత్రోడైపోయాడమ్మ ఈ మధ్యవాడు.
ఏంటమ్మా నన్ను చూస్తున్నావేంటే?
అమ్మా చిత్ర, ఎగాదిగా చూశాడా ఏమన్నా చేశాడే?
అమ్మా నన్ను ఏం చేయలేదే, లోనికి వచ్చాక నిన్నేం చేస్తారంట.
ఏ సరి ఎడవా, వాడు బాబుకే వల్ల కాక ఎక్కడ వాడు అడిగి అదే చేస్తాడే.
అమ్మో అలా నాన్నగారు కూడా మన ఇంటికి వచ్చేవారా?
పెద్దగారు మధ్యవాడు ఎంతో మానుకుంటాడు.
అమ్మా ఆయన ఒక్క ఒక్క మాట అడిగారే, చిత్ర అక్కేం చేస్తున్నారే?
ఏమని నువ్వేమని చెప్పా?
ఏమండి అక్క మేడపైన గదిలో చక్కగా ముస్తాబవుతుందని చెప్పేశా.
ఆ తర్వాత ఏమైనా చెప్పాడా?
అది అది
సరే సర్లే, నీ నోటి నుండి ఈ మాట కాస్త ఊడిపడేసరికి ఊరు కాస్త మాట మనుగుతుంది. అమ్మాయి పెద్ద అమ్మాయి ఇలా రామ్మ, పట్టవలసిన చేప పైకి తెలియనది.
అయితే
వెతకపోయిందిగా కాలికి తగిలినట్టుగా రావాల్సిన సుబ్బారావు గారు గుమ్మం దాకా వచ్చారు. నువ్వు త్వరగా ముస్తాబ్ కాని అమ్మ.
అమ్మా
అమ్మ
అమ్మా, నేను ఈ పాడు వృత్తి చెయ్యనమ్మా, నేను ఈ పాడు వృత్తి చెయ్యలేనమ్మా, నన్ను అర్థం చేసుకో
అమ్మ, ఇది పాడవృత్తి కాదమ్మా, ఇది మన కులవృత్తి అమ్మా.
అమ్మా.
కులవృత్తి మానగురా గోవల చర్మాన్ని పెద్దలు ఏనాడో చెప్పారమ్మా. అమ్మా, రంగస్థలిపై బూతులు వాడినా వేసులకు మూతులు వాడినా తీసే దిక్కుండదు. వయసుండగానే నాలుగు రాళ్ళు సంపాదించుకోవాలి. నా మాట వినమ్మా, నా మాట విను
అమ్మా, నా మనసు నా తనువు నేనేనాడు ఆ శ్రీకృష్ణ పరమాత్మనికి అంకితం చేశానమ్మా. ఇలాంటి పాడు పనులు నేను చేయలేను, నాకు ఇష్టం లేదమ్మా, నాకు ఇష్టం లేదు, నాకు ఇష్టం లేదు.
అమ్మా. మనస్సు శ్రీకృష్ణ పరమాత్మకి ఇచ్చేయమ్మా, అది ఆయన చూసుకుంటాడు. శరీరం నాకు వదిలిపెట్టవు, నీ సంగతి నేను చూసుకుంటా.
అమ్మా, ఇదేమి డబ్బు పిచ్చమ్మా, ఎంత చెప్పినా నీ మనసు మారదు, నువ్వెంత చెప్పినా నా మనసు మారదు.
మారదు అమ్మా.
ఈ పాడు వృత్తి నేను చేయను, చేయలేను, చేయను, చేయను.
అమ్మా అమ్మా, అబ్బా, నీ వయసు ఏదైనా నాకుంటే ఈ ఊరిని కలక్కని ఎగదిద్దునే.
వెళ్ళు.
బాగుపడిపోతావమ్మా, డబ్బులు ఉండవాళ్ళు ఉండారే, ఎదురు చూస్తున్నారమ్మా. కన్న తల్లి చెప్తున్నా, నా మాట వినవే, నా మాట విను.
నువ్వెంత చెప్పినా నా మనసు మారదు, ఈ పాడు వృత్తి చేయను.
అమ్మా
అయినా కన్న తల్లి చెప్పవలసిన నీది లేదు. వెళ్ళు, ఈ పాడు వృత్తి నేను చేయను.
అమ్మా చిత్ర, అక్క నా మాట ఎన్నంటుంది. అయినా నేను ఎవరి కోసమే డబ్బు సంపాదించేది, మీకోసమేగా. అక్కే నా మాట విన్నప్పుడు నేను ఎవరి కోసం బతకాలా, ఎవరి కోసం డబ్బు? అమ్మో బతకలేం.
ఏమిటమ్మా నేనేమన్నా?
ఎందుకు ఇంత సమస్య? సరే, నువ్వేం చెప్తే అదే చేస్తాను. నీ మాట తప్పకుండా వింటానమ్మా. ఇలాంటి పని చేయొద్దమ్మా. నీ మాట వింటాను.
ఎందుకే ఎందుకే ఏడుస్తావు? ఎందుకే ఎందుకే ఏడుస్తావు? ఎందుకే?
అమ్మా, మరి నువ్వు చచ్చిపోతే నాకు పెళ్ళి ఎవరు చేస్తారు? నాకు దిక్కెవరమ్మా?
పెళ్ళి మన కట్టుబాటు లేదు కానీ అమ్మా, ఈ మైసెట్ ఆయన చూసుకుని నా దరిద్రం వదిలిపోతుంది.
ఎందుకే నాకు మైకే అసలు?
నీకు మైకి లేదనా? అప్పుడు మూడు మైకులు బిగుతాడమ్మా ఆయన చూసుకుంటే. అయినా నేను ఎందుకు చేస్తానే? మన ప్రభుత్వం వాళ్ళు బజారుకు బ్రాంతి షాప్ పెట్టి ఈ దేశాన్ని సగమే నేను నాశనం చేసింది. ఈ దేశాన్ని పూర్తిగా నాశనం చేసిన దాకా నేను చావను. అక్కను భయపెట్టేయడం కోసం తిట్టికే అమ్మ చిత్ర, అక్క గదిలోకి వెళ్ళి పక్కేసి మల్లెపూలు చల్లవే.
నీకు దండం పెడతా, పక్కేనమ్మా, పక్క నేను అసలు అయినమ్మా.
పక్కైపోతే పని ఎట్లా జరిగిద్ది?
అది కాదమ్మా, ఊళ్ళో అందరూ చిత్ర పక్కలేసింది చిత్ర పక్కలేసింది ఎక్కిరిస్తున్నారే.
ఈసారి నిన్నెవరైనా మాట అడిగితే పదవిలో ఉన్నవాడి కంటే పక్కలేసేవాడికే పలుకుబడి పెంచు చెప్పు. అయితే పైకి వస్తావమ్మా. అమ్మ త్వరగా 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 అక్కడ ముస్తాబు.
చిత్ర, నీకు ఎన్నిసార్లు చెప్పాను ఇలాంటి పాడు కబుర్లని మోసుకురావద్దని. చెప్తే నీకు అర్థం తెలియదా?
అక్క అక్క నేను అమ్మకేం అయినా ఏం చేయనక్క, చెబితే నీ కోపం, చెప్పకపోతే అమ్మ కోపం.
ఎన్నిసార్లు చెప్పాలి?
మీ ఇద్దరి మధ్యలో నేను చచ్చిపోతున్నాను, చచ్చిపోతున్నాను.
చిత్ర, ఏడవద్దు. మన కర్మ ఇలా రాసి పెట్టి ఉంది. పాపం, నువ్వు మాత్రం ఏం చేయగలవు? వెళ్ళి అమ్మ చెప్పిన పని నువ్వు చేసుకో. నాకు ఈ కర్మ తప్పదు కదా.
నాకు ఏడుపు.
చిచ్చి, పాడు వృత్తి, ఏమి వృత్తి ఇది? కృష్ణ, నీ పాదార విందము సోకిన చోట గరిక పోచగానైనా జన్మింప చేయక నన్ను ఈ పాడుకులమున ఈ పాడుకులమున ఏల జన్మింప చేసితివయ్యా. ఆ జన్మమో ఎత్తినందులకు హేయమైన గతి అనుభవింపవలే. వేశ్యాజన్మమో ఎత్తినందులకు
దయచేయండి బాబు గారు, దయచేయండి.
అది కాదు, మనిషిని పట్టుకొని ఆడతారండి, మనిషిని పట్టుకొని
ఎవరితోటి బాబు గొడవ పడుతున్నారు?
ఆటో వాళ్ళ తప్ప పక్క మీద కనగానే ఫైవ్ రూపీస్ అంటాడు, మన మీద అనగానే రేటు పెంచుతాడు. ఇది వాళ్ళ అలవాట, మన ఏర్పాట.
ఇష్టం పోలా, అసలే రౌడీలు
రౌడీలా మనం మోండాలం. వాడు పోయాడో లేదు చూడు, పోయాడు పోయాడు కాబట్టి బతికిపోయాడు.
పోయాడే నాయన.
క్రికెట్ పందిరి కొట్టాడు, కొట్టేవాడిని ముండా కొడుకు.
సరే గాని బాబు, లోనకు వచ్చారు, ఇంకా ముసుగెందుకు భయపడ్డారా ఏమిటి?
భయం ఎందుకు తప్ప, ధైర్యమే సాహసం, ఆయాసమే ఉపశమనం.
అబ్బాయి పండితుడే.
యారా లెక్కలు పడొచ్చుగా.
బాబా బాబా కనకండి.
ఏ ఏం లేదు తప్ప నాటు బొమ్మలు ఏమైనా పెట్టించారని.
ఆ గది మా చిన్నమ్మాయి చిత్రగది నాయన.
చిన్నమ్మాయి చిత్ర కదా, ఇంకా సీల్ దిగలే.
అవును, వీడు.